ఈ నడుమ పేర్ని నాని సారు వారిని అనేటట్టే డైలాగులు దంచుతున్నాడు కదా. అధికార పార్టీ వాళ్ళను అధికారంలోకి వచ్చినాక రప్ప రప్ప ఎట్లేసేయాలనో, మొరిగే కుక్క గరవదు, ఏదన్నా చేస్తే మొక్కకు అంటుకట్టినట్టు సైలెంట్గా పోవాలి అనుకుంటా వైసీపీయన్స్కి మోటివేషనల్ క్లాసులు ఇస్తున్నాడు. కత్తికి కత్తి, బత్తికి బత్తి, సుత్తికి సుత్తి, నెత్తికి నెత్తి అనుకుంటా కార్యకర్తలకు కసి నూరి పోస్తున్నాడు. మా గాలి పంకలతోటొచ్చిన గాలిని మీ సైకిల్ టైర్లలో తీసేసి మీ సైకిల్ను నడవకుండా ఎట్లా చేస్తామో చూడుర్రి అనుకుంటా సూక్తి ముక్తావళులు బోధించి కార్యకర్తలను సంసిద్ధులను చేస్తుండు.
బోయపాటి శీనన్న సినిమాలల్లో హీరో విలను ముంగడ కొట్టే డైలాగుల కంటే ఈ నడుమ పేర్ని నాని సారు కొట్టే డైలాగులే మస్తు వైల్డ్గా ఉంటున్నాయి కదా. మైల్డ్ కామెంట్లు చేసే నాని సార్ ఈ నడుమ మస్తు బోల్డ్ అయిపోయిండు. అతడు సినిమాల తనికెళ్ల భరణి సార్ డైలాగ్ కొట్టినట్టే మర్డర్ చేయాలంటే కత్తులు ఉండాలి గాని క్వాలీసులు సుమోలు ఎందుకురా బుజ్జి అనే డైలాగ్ కొడతాడు. యాదుకున్నదా లేకుంటే ఓ పారు చూడురి. చూసిరా తనికెళ్ళ సారు బ్రహ్మాజన్నను మోటివేషన్ చేసినట్టే నాని సారు కూడా వైసీపీఎన్స్ కు గట్లనే మోటివేషన్ నూరిపోస్తున్నాడు. ఇట్లా
అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది?
చీకట్ల కన్ను కొడితే అయిపోవాలనా? ఏమైపోవాలి సార్ ఇంతకు?
కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు, అది తెలుసుకోండి కొంచెం.
అబ్బా అంత సీక్రెటా సారు?
కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది.
మేము అంతసేపు ఆగలేం సార్, మీరే కన్ఫ్యూజ్ చేయకుండా క్లారిటీగా చెప్తే కార్యకర్తలు నిమ్మలంగా నిద్రపోతారు. లేదంటే వాళ్లకు నిద్ర ఉండదు, ఏం చేస్తారో అని మాకు కూడా నిద్ర ఉండదు.
చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి. దానికి చెప్పాలి, ఎవరికన్నా చెప్పాలంట.
ఓ దట్టా we think వాటో వాటు షీ. అయినా కూడా అదేం పని సార్, కార్యకర్తలను పోయే కాబట్టి కరువు మనుడేం సార్ పాడుగా.
జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
పెద్ద స్కెచ్ పెద్ద స్కెచ్ ఇది కనిపించడు కానీ అమ్మో నాని సార్ లోపల నానబెట్టి దాచుకున్న నాన్ అకౌంటబుల్ ఆలోచనలు షాన్నే ఉన్నాయి కదా. అబ్బాబ్బాబ్బాబ్బా ఏమి నవ్వు ఏమి నవ్వు ఏమి నవ్వితిరి సారు, 100 డబుల్ మీనింగులు కనబడుతున్నాయా నవ్వులా. ఆ చూసేటోళ్ళకి కనిపించిందట మాకు తీరి. చీకట్ల పని అయిపోవాలని ఇక్కడ చిలకకు చెప్పినట్టు చెప్పిండా. ఇక కొడాలి నానన్న గురించి ఏమంటున్నాడో ఇనుర్రి.
గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఆరోగ్యం బాగు చేసుకుని రా. ఎవడొస్తాడో రండి రా, కడ్రాయి మీద నడిపిస్తాకి రండి. ఎవడొస్తాడో కడ్రాయి మీద నడిపిస్తాకి.
షీషీ డ్రాయర్ మీద చూడాలనే డిజైర్ ఏంది సార్ మీకు? సభ్య సమాజంలో అసభ్యత అనిపించుకోదా? అయినా ఇన్నొద్దులు ఎటుపోయిండు పురాగా కానవస్తలేడు కొడాలి నాని సారు.
గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు,
ఇవన్నీ ఏం చేయాలన్నా సామాన్లు బాగుండాలా సారు, ఎప్పుడు వస్తాడు ఇంతకు?
ఆరోగ్యంగా మరొక 3 నెలల్లో వస్తున్నాడు.
వచ్చాక ఎవడొస్తాడో రండిరా, అండర్వేర్ మీద నడిపించండి చూస్తాం.
ఓమై హరిహర వీరమల్లు, మళ్ళా గదే మాట కదా. ఎట్లా తిప్పాలన్నా కూడా సామాన్లు బాగుండాలే సారు. నిజంగానే నాని సార్ని అట్లా డ్రాయర్ మీద తిప్పాలని వాళ్ళని రెచ్చగొడుతున్నట్టున్నది. ఇన్నిసార్లు షెడ్ మీద నిలబెట్టి తీసుకపోరి, షెడ్ మీద నిలబెట్టి తీసుకపోరి అంటున్నారంటే బర్త్డే రోజు కేకు ముక్క ఫస్ట్ పెట్టలేదని మీకేమైనా గర్జున్నదా? బయట చాలా మందికి డౌట్ వస్తున్నది సార్. ఆ సంగతి పోనీరు కానీ ఇంత భయం లేకుండా డైరెక్ట్ చీకట్ల పని అయిపోవాలి, ఎవడొస్తాడో రండిరా అని రూలింగ్ పార్టీకే ఛాలెంజ్ చేస్తురు కదా, మీకేం భయం అనిపిస్తలేదా?
అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేర్ని నాని అరెస్ట్ చేస్తాను, పేర్ని నాని అరెస్ట్ చేస్తాను. నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నానిని పేర్ని నాని అరెస్ట్ చేస్తున్నావు. ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కుల రవీంద్ర.